నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 12వ డివిజన్ ధనలక్ష్మీపురంలో జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని ఎంపీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. కాటంరెడ్డి రమణారెడ్డి సరస్వతమ్మల జ్ఞాపకార్థం వారి కుమారులైన కాటంరెడ్డి మధుసూదన్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి ధనలక్ష్మీపురం వాసులకు ఈ మొక్కల పంపిణీని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ప్రతి ఒక్కరూ ఇంట్లో మొక్కల్ని పెంచడం అభినందనీయమని, ప్రతి ఇంట్లో పచ్చని మొక్కలు పెరగాలనే సంకల్పంతో ఈ చెట్లు పంపిణీ చేశారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగర mayor Potluru Sravanthi Jayavardhan, Vijaya dairy chairman Kondreddy Rangareddy, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూర్చో.
అటు పట్టుకోనా? ఓకే రానా? నాగని ఒక్క నిమిషం. అదే కనిపెట్టు, కనిపెట్టే అన్నా ఇటు తిరిగినా? ఓకే జరుగు, కొంచెం వెనక్కి జరుగు, కొంచెం వెనక్కి జరుగు. ఓకే తీసుకెళ్ళాం. మరి కొంచెం అటు జరిగినా సార్.
మన మధుసూదన్ రెడ్డి గారి, వేణుగోపాల్ రెడ్డి గారి తండ్రి గారైన రమణారెడ్డి గారు, సరస్వతమ్మ గారుల జ్ఞాపకార్థం వారు ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. పోయిన సంవత్సరం కూడా తోటపల్లిగూడూరు మండలంలో దగ్గర దగ్గర 10,000 టెంకాయ చెట్లు కానీ, జామ చెట్లు కానీ, ఇతర పళ్ళ చెట్లు కానీ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ఇక్కడ 2,000 టెంకాయ చెట్లు, 2,000 జామ చెట్లు, అంటే ఒక్కొక్క ఇంటికి ఒక టెంకాయ చెట్టు, ఒక జామ చెట్టు ఇవ్వడం చాలా సంతోషించదగిన విషయం. అది కూడా కొంతమంది కొన్ని రకాల కార్యక్రమాలు చేస్తారు. ఈ కార్యక్రమం చిరకాలం గుర్తుంటుంది. ఆ ప్రాంతం అంతా కూడా గ్రీనరీతో సస్యశ్యామలంగా మనకు చాలా అందంగా కూడా కనపడుతుంది. ఒకే ప్రాంతంలో 4,000 చెట్లు నాటితే అవి సంవత్సరం లోపల పెరిగి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. వారి సేవలను నేను అభినందిస్తూ వారు మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు ఈ ప్రాంతంలో చేసేదానికి వారికి భగవంతుడు శక్తినివ్వాలని, వారు ఇదే విధంగా మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వారి జీవితం గడపాలని వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం అందరం కూడా ఏదో విధంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ పోవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
తెలియజేస్తున్నాను. ఏదైతే వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారో వారి జ్ఞాపకార్థంగా ఉన్నటువంటి కుటుంబాలకి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కుటుంబాలు అందరికి కూడా వారి ఇంట్లో చెట్లు పంపిణీ చేయడానికి వారి కుటుంబ సభ్యులైనటువంటి మధుసూదన్ రెడ్డి గారు, వేణురెడ్డి గారు ఒక మంచి ఆలోచనతోటి ప్రతి ఇంటికి కూడా చెట్టుని ఇవ్వడం వల్ల పచ్చదనం కానీ ఇవి కూడా ఫ్రూట్స్ చెట్లు ఇవ్వడం జరుగుతుంది. జామ చెట్టు, టెంకాయ చెట్టు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి చల్లదనాన్ని అనేటువంటి వాతావరణాన్ని వాళ్ళ ఇంట్లో కల్పించే విధంగా, అదేవిధంగా వారి అమ్మ వాళ్ళ నాన్నగారు అయినటువంటి జ్ఞాపకార్థాన్ని ఈరోజు వారికి అనేక సేవా కార్యక్రమాలు చేసే విధంగా వారి తల్లిదండ్రుల పేర్లు చేస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందన ఇస్తూ అనేక కార్యక్రమాలు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని కూడా ఆ దేవుడు వారి కుమారులైనటువంటి మధుసూదన్ రెడ్డి గారికి, వేణురెడ్డి గారికి ఆశీస్సులు అందచేయాలి. ఇదే విధంగా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని కూడా తెలియజేస్తూ ఎవరైతే ఈ ప్రాంత ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కూడా.